ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు వాస్తులో ముఖ్యంగా ఎటువంటివి చిన్న చిన్నవే ఉంటాయి కానీ ఇంట్లో మార్పులు కానీ రంగులు కానీ దానివల్ల చాలా గొప్ప రిజల్ట్స్ వస్తాయి. శాస్త్రంలో చెప్పినటువంటి శ్లోక ప్రామాణికతలు ఏమిటి, తద్వారా మనం ఇంట్లో చిన్న చిన్న మార్పుల ద్వారా ఇటువంటివి చేసుకోవచ్చు. చాలామంది ఏమనుకుంటారంటే వాస్తు అంటే వాస్తు శాస్త్రజ్ఞుడు వస్తే ఇంట్లో ఆ గోడ పగలగొట్టండి, ఈ గోడ పగలగొట్టండి, తీసేయండి అని అనుకుంటారు. కానీ శాస్త్రంలో కేవలం ఈశాన్యంలో కనుక లెట్రిన్ బాత్రూమ్స్ పెడితే తీసేయమన్నాడు. కానీ వేరే ప్రదేశాల్లో మనం చిన్న చిన్న పట్టీలాగా దాన్ని బట్టి కూడా మనం క్లియర్ చేసుకోవచ్చు. లేదు మాకు వెసులుబాటు ఉందండి, అక్కడ నుంచి ఆ నిర్మాణం తీసి ఇంకో దగ్గర కట్టుకోగలము, ధనపరంగా ఎటువంటి ఇబ్బంది లేదనుకునే వాళ్ళు మార్చుకోవచ్చు, అందులో ఎటువంటి తప్పు లేదు. కొంతమంది ఏంటంటే అది తొలగించుకోవడానికి ఇష్టపడతారు ఎక్కువగా. సో ఆ రకంగా ఈరోజు మనము వాస్తుపరంగాను మరియు దానికి జాతకపరంగా ఎటువంటి సంబంధం ఉండడం వల్ల ఇబ్బంది పడుతుంటారు అనేటువంటి విషయాలు మనం ఒక్కొక్క జోన్ పరంగా మనం చెప్పుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనే ఇప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం. వాస్తుశాస్త్రంలో కానీ మనకి జ్యోతిష్ శాస్త్రంలో కానీ భార్యాభర్తల మధ్యని అట్రాక్షన్ ఉండట్లేదు అంటే అసలు చూడవలసినటువంటి అంశం ఏమిటి? సహజంగా వాస్తులో అయితే మనకి ఉత్తర వాయువ్యము, ఉత్తర వాయువ్యం కనుక పాడైంది, పాడవడం అంటే అక్కడ బీటలు బారడం కానీ, లేకపోతే అక్కడ తెలియక ఏదైనా టాయిలెట్స్ కట్టుకోవడం కానీ, బాగా అక్కడ కట్టొచ్చేలా కొంతమంది కడుతుంటారు, అలా రావడం కానీ జరిగినప్పుడు ఆ జోన్ వాళ్ళకి తగ్గిపోయిందని అర్థం. మరి ఒక భార్యాభర్తల మధ్యని అస్సలు ఆకర్షణ లేదండి, ఏదో చేసుకున్నారంటే చేసుకున్నారు, వాళ్ళిద్దరి మధ్యన ఎక్కడా కూడా అట్రాక్షన్ అనేది లేదు అన్నప్పుడు వాళ్ళిద్దరి పర్సనల్ చార్ట్లో వాళ్ళ మ్యారేజ్ మ్యాచింగ్ చూసేటప్పుడు చాలామంది ఏంటంటే తెలియక 36 పాయింట్లకి 18 కలిసేయా లేదా అని చూసుకుంటారు. 18 కంటే దాటి 18 వచ్చిందంటే చేసేస్తారు. అసలు అది చూసే విధానమే కాదు. చంద్రుడి యొక్క నక్షత్రాలు మనస్సుని తెలుపుతూ ఉంటాయి. సో ఆ మనస్కారక నక్షత్రాలు నమ్మకాన్ని ఇస్తూ ఉంటుంది ఒకరి మీద ఒకరికి. చంద్ర నక్షత్రాలు ఎంతవరకు కలిసింది, ఆకర్షణ ఇచ్చేటువంటి కుజుడు శుక్రుడు ఎంతవరకు కలిసారు, అదేవిధంగా బుధుడు కమ్యూనికేషన్స్, జీవ కర్మ, గురువు శని, అట్రాక్షన్ జోన్స్ అయినటువంటి కుజ శుక్రులు, ఆత్మకారకుడు, ఇవన్నీతో పాటు వాళ్ళ పర్సనల్ చార్ట్స్లో అసలు ఇప్పుడు ఒక ఆపోజిట్ జెండర్ మీద వాళ్ళకి ఒక అట్రాక్ట్ అయ్యేటువంటి కాంబినేషన్ నడుస్తుంది. అది ఒక యుక్త వయసులో కొంతమంది చూడండి పెద్దగా ఇంట్రెస్ట్లు ఉండవు, అది పర్టికులర్గా చూసుకోవాలి. అందులో వీళ్ళిద్దరి శుక్రకుజులు ఒకరికొకరు పరస్పరము కేంద్ర కోణాల్లోనూ కలిసో లేకపోతే కొంత సహకార స్థానాల్లోనూ ఉంటే బాగుంటుంది. అలా కాకుండా 2/12 యాక్సెస్లో ఉన్నారు, అది ఒక్కొక్కసారి శుభదిద్వాదశాలు అంటారు, అప్పుడు మళ్ళీ ఏం కాదు, అలా ఉన్నప్పుడు అట్రాక్షన్ ఉండదు. అదేవిధంగా వాస్తులో కూడా వాయువ్యానికి ఉత్తరానికి మధ్యలో, అంటే నార్త్ వెస్ట్కి నార్త్కి మధ్య స్థానాన్ని నార్త్ నార్త్ వెస్ట్ అంటారు. అక్కడ కనుక తెలియక కొంతమంది అక్కడ ఏదైనా సిలిండర్లు పెట్టడము, అగ్ని సంబంధించినవి అంటే మనకి ఫైరీ రిలేటెడ్ పెయింటింగ్స్ ఉండడము, లేకపోతే త్రికోణాకారంలో అక్కడ ఏదైనా ఒక షేపు క్రియేట్ చేసి అక్కడ ఏదైనా దాంట్లో ఏదైనా ఫైరీ రిలేటెడ్ పెయింటింగ్స్ పెట్టడము, ఇటువంటి తప్పిదాలు చేస్తూ ఉంటారు కొంతమంది. అలా జరుగుతున్నప్పుడు ఏమైపోతుందంటే ఆ జోన్ ఏదైతే ఉందో నెగటివ్ ఎనర్జీతో కనెక్ట్ అవ్వడం వల్ల మీరు ఆ పర్టికులర్ అంశం విషయంలో ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే ఆ ఇంటికి రాగానే బయట ఉన్నంతసేపు బాగానే ఉంటారు, ఆ ఇంటికి రాగానే అక్కడి నుంచి వాళ్ళిద్దరి మధ్య ఏదో తెలియని తగ్గిపోతుంటాయి. ఇంకోటి ఏంటి, అలా నెగటివ్గా అట్రాక్షన్ రిలేటెడ్ సంబంధించిన ప్రదేశంలో అక్కడ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇంట్లో వాళ్ళ మీద కాకుండా బయట వేరే వాళ్ళ మీద అట్రాక్ట్ అవుతుంటారు. అది అనవసరంగా నిష్ఫలం అవుతూ ఉంటుంది. కాబట్టి ఇది పర్టికులర్గా గుర్తుపెట్టుకోవాలి. దీంతోపాటు ఒక్కొక్కసారి కొంతమందికి మీరు అనుకోవచ్చు ఏమండి, కొంతమంది వివాహం ప్రేమ వివాహం చేసుకుని ఆకర్షితులు అయ్యే చేసుకున్నారు, కానీ కొన్ని సందర్భాలలో వాళ్ళు దూరం అవుతుంటారు. ఎందుకు మరి ఆకర్షణ ఉండడం బట్టే వాళ్ళిద్దరి మధ్యన ప్రేమ పుట్టింది, పెళ్లి దాకా వెళ్ళారంటే దీనికి రెండు విషయాలు. ఒకటి, వాళ్ళు ఉన్న ఇల్లు అప్పటి వరకు ఒక ఇంట్లో ఉండి పలానా ఇంటికి మారినప్పుడు ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా ఉత్తర వాయువ్యంలో దోషం ఏమైనా ఉందా అని చెక్ చేసుకోవాలి. ఇక రెండవ విషయం, వాళ్ళ పర్సనల్ చార్ట్లో లగ్న సప్తమాలు అంటారు. అంటే ఆ జీవుడి యొక్క జాతకుడి యొక్క జీవిత భాగస్వామి, స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, అక్కడ ఏదైనా ప్లానటరీ కాంబినేషన్స్లో కొద్దిగా పాపగ్రహ సంబంధాలు వచ్చినప్పుడు జీవిత భాగస్వామితో అట్రాక్షన్ తగ్గడము, ప్రతి చిన్న విషయానికి వ్యతిరేకత ఏర్పడడం జరుగుతూ ఉంటాయి. అలాగే మరికొన్నిసార్లు ఇక్కడ ఏంటంటే ఈ లగ్న సప్తమాలు మాత్రమే కాకుండా ఒక్కొక్కసారి వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఉండేటువంటి కుజశుక్రులకి, ఇద్దరు పర్సనల్ చార్ట్స్లో ఉండేటువంటి కుజశుక్రులు కావచ్చు, లగ్న సప్తమాలకు కావచ్చు, కొంత పాపగ్రహ సంబంధాలు వస్తాయి. అలాంటప్పుడు ఆ కొద్దిపాటి సమయం ఇబ్బంది వస్తుంటుంది. మరి అలాంటప్పుడు ఏం చేయాలి అని చెప్పి చూసుకున్నప్పుడు లలితా సహస్రనామాల్లో ఓం శివకామేశ్వరాంకస్త శివాస్వాధీన వల్లభాయై నమః అనే నామస్మరణ చేస్తూ ఉండాలి. ఏ గ్రహాల ద్వారా అయితే ఆ కాంబినేషన్ పాడైందో దానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకోవడం, ఆ గ్రహానికి సంబంధించిన దానం ఇవ్వడం చేయండి. ఖచ్చితంగా ఇద్దరి మధ్యన సఖ్యత అనేటువంటిది పెరుగుతుంది, అట్రాక్షన్ అనేటువంటిది ఉంటుంది. చాలామంది వాస్తు చూసేటువంటి విషయాల్లో ఏదో రఫ్గా ఇంట్లోకి అలా వచ్చేసి ఇక్కడ పొయ్యి ఉంది కదా, ఓకే ఆగ్నేయంలో స్టవ్ పెట్టేశారు, నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ ఉంది, ఈశాన్యంలోనూ వాయువ్యంలోనూ మొత్తం మీద లేదా తూర్పు మధ్యలో ద్వారం ఉంది, ఓకే అని అలా అలా చూసుకుంటూ అలా వెళ్ళిపోతారు. అసలు అలా చూసే విధానం కాదు. ఇంకోటి ఏంటంటే ఏదైనా ఏదో ఒకటి చెప్పాలి కదా అనేటువంటి భావంతో ఈ గోడ తీసేయండి, లేకపోతే ఇక్కడ ఈ గోడ కట్టేసేయండి రఫ్గా అలా చెప్పేసి వెళ్ళిపోతారు. అసలు అది పద్ధతే కాదు, వాస్తు చూసే పద్ధతి కాదు. స్టెప్ బై స్టెప్ ఎలా చూడాలి అంటే చాలా క్లియర్గా అక్కడికి వెళ్ళి 4-5 ప్రదేశాలు ఇంట్లో అసలు ఫస్ట్ ఎనర్జీ ఎలా ఉందో చెక్ చేయాలి. నెగటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుంది. ఎనర్జీ చెక్ చేసుకోవాలి. ఆ ఎనర్జీ ఒక్కోసారి ఎక్కువ తేడా ఉన్నప్పుడు మీరు కంపాస్ పెట్టి అసలు ఆ ఇల్లు ఎన్ని డిగ్రీలు టిల్ట్ అయిందో చూసేటప్పుడు చాలా తేడా చూపిస్తూ ఉంటుంది కంపాస్, ఎందుకంటే ఎనర్జీ ఇదైపోయింది. అలాంటప్పుడు ఇంట్లో గోమూత్రం జల్లి ఒక కల్లుప్పు నీళ్ళల్లో వేసి దాంతో తుడవడం ఒక 11 రోజులు చేస్తే ఆ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. రెండవది, ఎప్పుడు కూడా ఇంటి ప్లాన్ గీయకుండా నార్త్ డిగ్రీస్ ఎంత ఎలా తిరిగిందని చూడకుండా ఎట్టి పరిస్థితుల్లో వాస్తు చూడడం అది ఏదో గుడ్డిగా చేయడమే. ఇలాగా ఈ రకంగా ఒక గ్రాఫ్ పేపర్ తీసుకుని ఈ రకంగా నీట్గా చూడండి, నీట్గా ఈ రకంగా ప్లాన్ గీసుకోవాలి. ఎప్పుడు కూడా ఇలాగ ప్లాన్ గీసుకొని దీనికి బ్రహ్మస్థానాన్ని గుర్తించి ఈ రకంగా శక్తి చక్రము అంటారు. ఇందులో మనకి వాస్తుశాస్త్రంలో చెప్పినట్టుగా 45 మంది దేవతా అసురుల యొక్క పేర్లు, వాళ్ళ యొక్క ఎనర్జీస్ ఏ రకంగా పనిచేస్తాయి, వాళ్ళు ఏ ఏ జోన్లో ఎక్కడెక్కడ ఉన్నారనేటువంటి వివరాలు ఇందులో ఉంటాయి. 16 జోన్లకి దానికి సంబంధించిన పోర్ట్ఫోలియోస్ ఏమిటి, అది ఎటువంటి ఫలితాలు ఇస్తాయి అనేది చక్రంలో ఉంటుంది. దీన్ని దీని మీద ఇలా పెట్టి అది ఎన్ని డిగ్రీలు తిరిగిందో చూసుకొని దాన్ని బట్టి ఈ రకంగా చెక్ చేసుకొని చూడాలి. ఇలా చూడకుండా ఏదో రఫ్గా వచ్చేసి ఇది కూల్ చేసేయండి, అది తీసేయండి అనేటువంటిది కాదు వాస్తు అంటే, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇల్లు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా శాస్త్రాల్లో ఈశాన్యంలోనూ వాయువ్యంలోనూ ద్వారాలు పెట్టుకోమని చెప్పలే. ఎప్పుడు పెట్టుకోవచ్చు? ఈశాన్యంలో కూడా మీకు ఇంకా కుదరదు ఈశాన్యంలో పెట్టుకోవాలన్నప్పుడు మనకి దితిపదం అని చెప్పారు. దితిపదం కొంతవరకు ప్రిఫరబుల్ ఈశాన్యంలో, అది ఉత్తర ఈశాన్యం వైపు వస్తుంది సర్వసాధారణంగా తూర్పు ఈశాన్యం కంటే కూడా. ఇంకా తప్పదు అన్నప్పుడు తూర్పు మధ్య ద్వారంలో పెట్టుకోవడం ఇంకా కుదరట్లేదు అన్నప్పుడు మాత్రమే మీరు ఈశాన్యంలో పెట్టుకుని దాన్ని కూడా రెమెడీ చేసుకోవచ్చు. ఒకవేళ ఇంకా కుదరట్లేదు, అసలు అక్కడ ఏ పదము రావట్లేదు, ఎందుకంటే ఒక స్థలం ఉంటుంది వాళ్ళకి అక్కడే వస్తుంది డోరు, అలాంటప్పుడు దాన్ని ఎలా కట్టుకోవాలి, దానికి లోపలికి ఇలా కట్ చేసి దితిపదం వచ్చేలాగా, లేకపోతే జయా ఇంద్ర పదాల్లో పెడుతున్నామా. కాబట్టి ముఖ్యంగా మీరు రెంట్ హౌస్కి వెళ్తున్నా, స్వగృహం కట్టుకుంటున్నా మీరు చేయవలసింది ఏంటంటే ద్వారం ఎలా ఉందో చాలా జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ విషయం ఏంటంటే ఇక్కడ దీంతో పాటు మీకు లోపల ప్రతిసారి మనకి మనం అనుకున్నట్టుగా అక్కడ వాష్రూమ్స్ రావు. అప్పుడు సరిగ్గా వాష్రూమ్స్ ఎక్కడ రావాలి, ఒక్కొక్కసారి మీకు వెసులుబాటు ఉంది, మార్చుకోగలం అంటే మార్చుకోవచ్చు. లేదు ఇంకా కట్టడం చేసుకోలేదు, కడుతున్నాం అన్నప్పుడు మనం పర్ఫెక్ట్గా కట్టుకోవచ్చు. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం అనుకున్న ప్రదేశంలో రానప్పుడు అది యాజ్ it is అలాగే యాక్సెప్ట్ చేయాల్సిన పరిస్థితులు వస్తున్నప్పుడు దానికి చక్కగా చిన్న రెమెడియల్ చేసి ఆ వాష్రూమ్స్ యొక్క నెగటివ్ ఎనర్జీని తగ్గించుకోవచ్చు. అలాగే కిచెన్ కూడా ఆగ్నేయంలో ఉందనుకుంటాం, కానీ టిల్ట్ అయినప్పుడు ఆగ్నేయంలో ఉండదు, అదే తూర్పు ఆగ్నేయంలోకి అలా వెళ్ళిపోతుంది. అప్పుడు దానికి ఇంకొంచెం అసలు ఆ పొయ్యి పొజిషన్ ఎక్కడ పెట్టుకోవాలి, ఎందుకంటే అగ్ని ప్రదేశంలో అగ్నికార్యం చేయకుండా ఇంకో దగ్గర ఎక్కడో చేస్తూ ఉంటే దాని ఫలితం రాదు. ఎలా అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ఒక వ్యక్తికి సైట్ ఉందనుకోండి, కళ్ళద్దాలు సరిగ్గా కళ్ళకి పెట్టుకోవాలి. తల మీద పెట్టుకుంటే ఆ కళ్ళద్దాలు పనిచేయవు, అది కళ్ళద్దాలే కానీ తల మీద పెట్టుకున్నాడు, కళ్ళకి పెట్టుకోకుండా. అలాగే అగ్ని సంబంధించినటువంటిది ఏదైతే సౌత్ ఈస్ట్ ఉందో ఆ సౌత్ ఈస్ట్ జోన్ పర్ఫెక్ట్గా ఎక్కడుందో తెలుసుకొని అక్కడ మీరు స్టవ్ పెట్టుకుని వండుకోవడం మంచిది. ఏమంటే ఒక ఆగ్నేయంలోనే చెప్పారంటే శాస్త్రంలో ఆగ్నేయంలో పెట్టుకోవచ్చు, నైరుతిలో పెట్టుకోవచ్చు, పడమరలో పెట్టుకోవచ్చు, వాయువ్యంలో కూడా పెట్టుకోవచ్చు. కానీ ఆ నైరుతిలో ఎక్కడ పెట్టాలి? దక్షిణ నైరుతిలో పెడితే మళ్ళీ అది ఖర్చులు పెంచుతుంది. పడమరలో ఎక్కడ పెట్టుకోవాలి? మనకి ఈ యొక్క వాయువ్యంలో ఎక్కడ పెట్టుకోవాలనేటువంటిది పర్టికులర్గా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆగ్నేయం ఎంట్రన్స్ ఉంది, వారు ఆగ్నేయంలోనే స్టవ్ పెట్టుకోవాలంటే కుదరదు కదా. అప్పుడు నైరుతిలోకో పడమరలోకో వాయువ్యంలోకో షిఫ్ట్ చేసుకుంటారు. ఆ రకంగా చూసుకొని చేసుకోవచ్చు. ప్రతి వస్తువు కూడా వాస్తు అంటే కేవలం ఏదో నిర్మాణం మాత్రమే కాకుండా మనం వాడే ప్రతి వస్తువు ఎక్కడ పెట్టుకోవాలి, ఇంట్లో ధనం ఎక్కడ పెట్టుకోవాలి, ఈ రకంగా ప్లాన్ గీసుకొని జోన్స్ చెక్ చేసుకొని చేయాలి. అది కంప్లీట్గా చూసేటువంటి విధానం. అంతేగాని చాలామంది నాకు ఈ మధ్య చెప్తుంది ఏంటంటే ఏదో ఇలా వచ్చేసి అది కూల్చేయండి ఇది కూల్చేయండి అన్నారండి, వాటికి కొన్ని లక్షల లక్షలు అయిపోయాయి అంటుంటారు. అది పద్ధతి కాదు. శ్రీమాత్రే నమః.